Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో చూస్తున్న డిజైన్స్ అన్నీ కూడా నేను కొన్ని అక్కడక్కడ చూసి వెబ్సైట్స్లో నాకు నచ్చిన కొన్ని డిజైన్స్ అయితే తీసి పెట్టుకున్నానండి. ఫ్యూచర్లో కొన్ని నాకు వీలైనవన్నీ కొన్ని గోల్డ్లో చేయించుకుందామని, మరికొన్ని సిల్వర్లో కూడా చేయించుకుందామని ఐడియా అండి. సో రకరకాల ఈ బ్లాక్ బీడ్స్, షార్ట్స్, నెక్లెస్, లేదంటే హారము, తర్వాత బీడ్స్ కలెక్షన్స్ అంటే పర్ల్స్, ఎమరాల్డ్స్, ఇట్లా కోరల్స్ వీటిలో తీసుకొని కొంచెం తక్కువ వెయిట్లో ఇప్పుడు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా నేను కొన్ని సెలెక్ట్ చేసి పెట్టుకున్నామండి. అంటే తక్కువ వెయిట్లో చేయించుకుందామని కొన్ని బీడ్స్ కలెక్షన్స్లో అక్కడక్కడ ఇట్లా మీరు చూస్తున్నది గుండ్లండి. చిన్న చిన్న మనకి వెయిట్లెస్లో వచ్చేసేటటువంటి గుండ్లు అనమాట. డోల్కీ బీడ్స్ అంటారు, లేదా అంటే ఇట్లా పలకసర్లతో ఇట్లా చిన్న చిన్న మువ్వలు వచ్చినట్టు ఇట్లా కొన్ని డిజైన్స్ అయితే నేను సెలెక్ట్ చేసి పెట్టుకున్నానండి. ఇట్లా నవరత్న లాకెట్ వచ్చేలాగా మనకి వీలైతే సిల్వర్లో కానీ లేదా గోల్డ్లో చేయించుకోవాలని ఇట్లా డోల్కీ బీడ్స్లో మధ్య మధ్యలో ముత్యాలు పగడాలు పెట్టుకొని ఇట్లా కెంపులు పచ్చలు తీసుకొని పెట్టించుకుంటే మనకు 2-3 స్టెప్పులుగా తీసుకున్నా కూడా చాలా అందంగా ఉంటుందని చెప్పి నేను కొన్ని డిజైన్స్ అయితే తీసి పెట్టుకున్నాను. ఇవైతే జుమ్కాలండి. ఇది హంస అంటే నెమలి మోడల్ చాలా బాగుంది. సో బుట్టకమ్మలు అయితే ఇది బాగుంటుందని కొన్ని 2-3 రకాలు నేను పిక్స్ అయితే నా పర్సనల్గా నేను తీసి ఉంచుకున్నాను అనమాట. సో అవన్నీ మీకు షేర్ చేద్దామని చిన్న వీడియో పెడుతున్నాను. ఇవన్నీ కూడా నాకు అక్కడక్కడ నేను చూసిన కలెక్షన్స్ స్క్రీన్ షాట్ తీసుకొని కొన్ని వీడియోస్ అయితే సేవ్ చేసుకొని నేను ఇట్లా పెట్టుకున్నాను. సో ఏదైనా కూడా కొంచెం మనకి వెయిట్లెస్లో చేయించుకుందామని, అంటే డెలికేటెడ్గా ఇట్లా బీడ్స్ కానివ్వండి, ఇట్లా కెంపుల్లో అక్కడక్కడ బీడ్స్ పెట్టించుకుంటే తక్కువ వెయిట్లో మనకు ఒక jewellery వస్తుంది కదా. సో ఇట్లా బ్లాక్ బీడ్స్లో డోల్కీ బీడ్స్, ఇట్లా ముత్యాలకి ఒక చిన్న పెండెంట్ అట్లా చేయించుకొని ముత్యాలు వేసుకోవడం, ఆ సిల్వర్లో కానీ ఆర్ గోల్డ్లో కానీ. ఇదిగోండి బ్లాక్ బీడ్స్ ఇట్లా చైన్కి ఒక 4 to 5 grams చైన్కి సరిపోతుంది. ఇట్లా ముత్యాలు ఇప్పుడు రకరకాల డిజైన్లు అంటే మనకి ట్రెండీగా కూడా ఉంటున్నాయండి. సో ఇట్లా నవరత్న కమ్మలు ఏదైనా వెండి కానీ గోల్డ్ కానీ చేయించుకుందామని ఐడియాతో నేను ఇవి పిక్స్ నా దగ్గర పెట్టుకున్నాను. ఈ కలెక్షన్స్ అంటే నేను సెలెక్ట్ చేసుకున్న కలెక్షన్స్ ఎలా ఉన్నాయనేది తప్పకుండా మీరు కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. ఇవిగోండి ఈ గుండ్లన్నీ కూడా ఇవి పలకసర్లండి. వీటి మధ్యలో మనం ఒరిజినల్ బీడ్స్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది అనేది నా ఐడియా. నెక్స్ట్ ఇట్లా బ్లాక్ బీడ్స్ కూడా 5-6 వరుసలు మనము బ్లాక్ డైమండ్స్ తీసుకొని మధ్య మధ్యలో గుండ్లు, ఇప్పుడు మనకి నక్షి బాల్స్ వస్తాయి కదా, నక్షి బాల్స్ పెట్టించుకోవడము, ఇట్లా సీజెడ్ స్టోన్స్తో మనం వెండిలో చేయించుకోవడం, లేదా గోల్డ్లో తక్కువ వెయిట్లో వస్తుందేమో అడిగి చేయించుకోవడం, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకొని చేసి పెట్టుకుందామని చెప్పి. బట్ మనకి అప్పటికప్పుడు అంటే కలెక్షన్స్ దొరకవు కదండి. సో నాకు నచ్చిన కలెక్షన్స్ అన్నీ కూడా ఇట్లా నా గ్యాలరీలో ఉంచుకుందామని చెప్పి నేను పెట్టుకున్నాను. సో అదే ఎందుకు ఒక వీడియో చేయకూడదు, అని నాకు అనిపించింది. మీలో ఎవరికైనా కూడా ఇట్లాంటి ఒక టేస్ట్ ఉంటే తప్పకుండా ఇట్లా నచ్చిన డిజైన్స్ అన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. అది ఎంత వెయిట్లో చేయించుకోగలం ఒకసారి jewellery షాప్కి వెళ్ళి అడిగినప్పుడు ఈ డిజైన్ చూపించి మ్యాక్సిమం ఎంత వెయిట్లో వస్తుంది లేదా తక్కువ వెయిట్లో ఎంత చేసుకోగలం అనేది మన బడ్జెట్ బట్టి కూడా మనము ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు అనమాట. సో ఇదే అండి చిన్న వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.